నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, 10వ తారీఖుని గురు పౌర్ణిమ, ఆషాఢ మాసంలో వస్తున్న పౌర్ణిమ. మరి ఆ రోజు ప్రత్యేకత చెప్పండి, విశిష్టత చెప్పండి, ఇంట్లో ఏం చేసుకోవాలి, ముఖ్యంగా ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవాలి, అలాగే గురువులకు సంబంధించి కూడా రెండు మాటలు.
తప్పనిసరిగా నాన్న. ఆషాఢ పౌర్ణమి మనం చెప్తూ ఉంటాం. మాసాలలో ఆషాఢ మాసం కూడా చాలా గొప్ప మాసం.
అవును.
ఆకామావే అని చెప్పి ఎప్పుడు చెప్తూనే ఉంటాం.
అవును.
ఎందుకంటే ఇది మా చిన్నప్పుడు మాకు సింహాచల శాస్త్రి గారని, ముప్పరు సింహాచల శాస్త్రి గారు ఇటీవల కాలంలో ఎక్కువగా వైరల్ అవుతున్నటువంటి వీడియోలు ఉన్నాయి ఆయనవి. హరికథ గానం చేస్తూ ఉంటారు, సంగీతం, అన్ని రకాల కళలకి ఒక నిధి అని చెప్పుకోవచ్చు. ఆయనకి ఏదైనా ఇవ్వాలి అంటే సకల కళానిధి అని చెప్పి బిరుదు కూడా ఇచ్చుకోవచ్చు తప్పనిసరిగా. అంత గొప్ప విద్యావంతుడు, వాగ్గేయకారుడు, సంగీతం పాడుతూ ఉంటారు, చక్కగా వీణ వాయిస్తారు, వంట చేస్తారు, అమ్మవారి అలంకారాలు చేస్తారు, అలాగే హరికథలు చెప్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో తల్లిదండ్రుల విలువల గురించి ఎక్కువగా చెప్తున్నటువంటి వీడియోలు ఆయనవి బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. అలాంటి ఆయన నా చిన్నప్పుడు నాకు చెప్పింది ఏంటంటే, ఆకామావై ఈ మాట గుర్తుపెట్టుకోరా, ఈ మాసాల్లో సముద్ర స్నానం చేసినంత గొప్ప ప్రపంచంలో ఇంక ఏది ఉండదురా అని చెప్పేవాడు నాతో. నాకు 13 ఏళ్ళు ఉన్నప్పుడు ఆయన దగ్గర ఒకటే నాన్న, నన్ను చాలామంది కూడా అక్కును చేర్చుకున్నారు చిన్నప్పుడు. ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి అంటే వాళ్ళ పిల్లల్లాగా చూసుకున్నారు. ఆయన అప్పన్నగారు అప్పన్నగారు అంటారు. ఆయన పుట్టిన సింహాచలంలో పుట్టారు, అందుకని సింహాచల శాస్త్రి. సింహాచలంలో ఉండేది అప్పన్న స్వామి కాబట్టి ఈయన అప్పన్నగారు అప్పన్నగారు అని పిలిచేవారు. నేను ఇప్పటికి నా సెల్లో కూడా అప్పన్నగారు అనే ఉంటుంది ఆయన పేరు. ఆయన కూడా ఆయన హరికథలకి వెళ్ళేటప్పుడు రారా కాసేపు కూర్చుంది కానీ విందు కానీ అని చెప్పి, ఇప్పుడు చేస్తున్నటువంటి యాగాలు ఈ కార్యక్రమాలు ఉన్నాయి కదా నాన్న, ఇవన్నీ కూడా ఆయన దగ్గర నేర్చుకున్నవే నేను. ఆయన సహవాసంలో ఆయన ఇట్లా చేయాలి, యాగాలు ఇలా చేయాలి, ధర్మకార్యాలు ఇలా చేయాలి, ఇలాంటి ధర్మకార్యాలు చేస్తే ఇలా ఉంటుంది. సింపుల్ నేను ఒక మాట చెప్పాలంటే ఆయనకున్న ఆస్తి ఆయన తదనంతరం శృంగేరి పీఠాన్ని మొత్తం రాసి ఇచ్చేశారు.
ఎంతటి పుణ్యాత్ములు.
పాతగుంటూరులో ఉండే ఇల్లు అవన్నీ కూడాను నా తదనంతరం శృంగేరి పీఠానికి మొత్తం ఇచ్చేస్తున్నాను అని చెప్పి రాసి ఇచ్చేశారు ముందుగానే ఆయన. ఎంత గొప్ప ధర్మ పరమైనటువంటి ఆలోచన చూడండి ఆయన కదా, అంత గొప్ప వ్యక్తి ఆయన.
అసలు ఎవరు అంత దాకా ఆలోచించరు
ఆయన చెప్పినటువంటి మాటలు నాకు చిన్నప్పుడు ఆకామావై, ఆషాఢ మాసం, కార్తీక మాసం, వైశాఖ మాసం, మాఘమాసం సముద్ర స్నానం తప్పనిసరిగా చెయ్యాలరా, చెయ్యి మంచిదని చెప్తూ ఉంటారు. ఆషాఢ మాసం అంత గొప్పది అన్న సంగతి నాకు అప్పుడే తెలిసింది. ఆషాఢ మాసంలో అన్ సీజను, ముహూర్తాలు ఉండవు, బ్రాహ్మణులకు పనికిరాదు అనుకునేవాడిని నా చిన్నప్పుడు.
<laughs>
కానీ ఆయన చెప్పిన తర్వాత ఆ గొప్పతనం తెలుసుకుంటే నిజంగా ఆషాఢ మాసంలో సముద్ర స్నానం అనేటువంటి చాలా విశేషమైనటువంటిది నాన్న.
అవును.
పౌర్ణమి రోజున ఇంకా ఇంకా విశేషమైనటువంటి రోజు ఆషాఢ పౌర్ణమి.
ఆషాఢ పౌర్ణమి.
వ్యాస పౌర్ణమి అంటాం, గురు పౌర్ణమి అంటాం, బుద్ధ పౌర్ణమి అని చెప్పి పిలుస్తూ ఉంటాం. గురువును పూజించదగినటువంటి రోజు, గురువు దేవుల అనుగ్రహం మన జాతకంలో ఉండేటువంటి గురుగ్రహ బాధల్ని నివారణ చేసేటువంటి రోజు కూడా మన పౌర్ణమి రోజున అని చెప్తా, ఆషాఢ పౌర్ణమి. అందులో ఈసారి ఇంకో గొప్పతనం ఏంటంటే గురువారం కలిసి వచ్చింది.
గురువారం కలిసి వచ్చింది, లక్ష్మీవారం,
లక్ష్మీవారం మనం చెప్పడమే గురు పౌర్ణమి గురు పౌర్ణమి అని చెప్తూ ఉంటాం.
గురు పౌర్ణమి, గురు పౌర్ణమి
చాలామందికి గురువారం పౌర్ణమి వస్తే గురు పౌర్ణమి అనుకుంటారు. గురు పౌర్ణమి అట్లా కాదు నాన్న, కాదు.
కాదా?
ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి అంతే.
ఏ రోజు వచ్చినా?
వ్యాస పౌర్ణమి ఏ రోజు వచ్చినా. అలాంటిది ఈసారి గురువారం లేదు నాన్న, ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, వ్యాసులు పుట్టినటువంటి రోజు, వ్యాస మహర్షి.
ఓహో, నేను గురువారం వస్తేనే గురు పౌర్ణమి అనుకుంటున్నా. ఓ
అలాంటి రోజున ఈసారి గురువారం కూడా కలిసి రావడం అనేటువంటిది మన జన్మ జన్మల నుంచి వస్తున్నటువంటి సకల పాప నివారణ చేసుకునేటువంటి సముద్ర స్నానానికి సంపూర్ణమైనటువంటి అర్హత కలిగినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంత విశేషమైనటువంటి రోజు ఆ రోజు గురు పౌర్ణమి. అలాగే మన పూర్వజన్మల కృతం నుంచి వస్తున్నటువంటి పాపాలు నివారణ చేసుకోవచ్చు, దోషాలు నివారణ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం అన్ని వీడియోల్లో ప్రతిసారి చెబుతూ ఉంటాం, సుధీర్ శర్మ అంటే ఒకటే గుర్తుకొస్తుంది ప్రతి ఒక్కడికి,
<laughs>
మన మోక్షనారాయణ బలి, ఇదే గుర్తుకొస్తుంటుంది సుధీర్ శర్మ అంటే.
గోకర్ణ. <laughs>
ఆషాఢ పౌర్ణమి గురువారం మనం చెప్తూ ఉంటాం, ఏం చెప్తుంటాను నాన్న, మీ జీవితంలో మోక్షనారాయణ బలి చేయించాల్సినటువంటి అసలు అవసరం ఎందుకు వస్తుంది అంటే, జాతకంలో ఉండేటువంటి గురు రాహు కేతు శుక్ర కుజగ్రహ రవిగ్రహ ప్రభావం చేత మనకు వచ్చేటువంటి దోషాలు వస్తూ ఉంటాయి. స్త్రీ శాపం, పితృదోషాలు వస్తూ ఉంటాయి. వాటి నివారణ కోసమే మోక్షనారాయణ బలి చేయించాలని చెప్తుంటాం. దీంట్లో ముఖ్యంగా వచ్చింది ఏంటి? గురువారం గురు పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి కదా, వ్యాస పౌర్ణమి కదా. ఆ రోజున చేసుకుంటే గురుగ్రహ అనుగ్రహం, గురుదేవుల అనుగ్రహం కలగకపోతే ఇంకేం కలుగుతుంది నాన్న? సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది ఆ రోజు. కాబట్టి అంటే ఈ వీటికి సంబంధించినటువంటి దోషాలు కూడా మనం చాలా వీడియోలు, మన క్రితం వీడియోలు చూస్తే తప్పనిసరిగా ఈ మోక్షనారాయణ బలి ఎందుకు చేయిస్తున్నాం ఏంటనేటువంటి చాలామందికి అర్థమవుతూ ఉంటుంది. మనకి ఈ పితృదేవతల శాపాలు, పితృశాపాలు కానివ్వండి, స్త్రీ శాపాలు కానివ్వండి, ఏవైతే వస్తూ ఉంటాయో వాటి వల్ల ఇప్పుడున్నటువంటి యువత పడుతున్నటువంటి ప్రతి బాధ కారణమవుతూ ఉంది. ముఖ్యంగా పెళ్లి కాకపోవటం, సంతానం కలగకపోవటం, వైవాహిక జీవితం కరెక్ట్గా ఉండలేకపోవటం, బహు వివాహ యోగాలు కలగటం, మగపిల్లలు పుట్టకపోవటం, పుట్టిన పిల్లలు ఆరోగ్యవంతంగా లేకపోవటం, మంచి వ్యక్తిత్వం లేకపోవటం, మానసికమైనటువంటి వికాసం లేకపోవటం, అలాగే వ్యాపారంలో సరిగా లాభం రాకపోవటం, ఇచ్చిన డబ్బులు వెనక్కి రాకపోవటం, మనం తీసుకున్నటువంటి డబ్బులు తీర్చలేకపోవటం, అలాగే వృత్తి వ్యవహారాలు కరెక్ట్గా లేకపోవటం, ఎదుగుదల లేకపోవటం, మంచి ఉద్యోగం రాకపోవటం, ప్రమోషన్స్ రాకపోవటం, ఇవన్నీ కూడా ముఖ్యంగా పితృదోష స్త్రీ శాప కారణాలే అవుతున్నాయి. ఏంటి అంటే పూర్వం మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో ఒక 4-5 తరాల క్రితం నుంచి 7 తరాలు, 8 తరాలు, 14 తరాల పాటు ఈ దోషం వస్తూ ఉంటుంది. కాబట్టి దాదాపు ఎన్నో తరంలో మనకి జరిగింది అని చెప్పడానికి మనం పుట్టేటువంటి నక్షత్రాన్ని మనకు తార్కాణం.
అవే మనకు సాక్ష్యాన్ని ఇస్తూ ఉంటాయి. మన నక్షత్రం ఏదైతే ఉంటుందో ఈ నక్షత్రాన్ని బట్టి మన ఎన్ని తరాల క్రితం ఈ పితృదోషం ప్రారంభమైంది, ఎన్ని తరాల క్రితం స్త్రీ శాపం ప్రారంభమైనది అక్కడి నుంచి అర్థమవుతూ ఉంటుంది మనకి. ఆడవాళ్ళు ఏడ్చిన, ఆడవాళ్ళని బాధ పెట్టిన, ఆడవాళ్ళు ఆ ఇంటి వ్యక్తుల వల్ల మరణం సంభవించిన, cancer, heart problem, kidney problem, అలాగే liver, brain strokes, suicides, accidents, fire accidents, water accidents, లేదా మర్డర్స్ చేయటం వల్ల కానీ ఇట్లాంటి వాటి వల్ల వచ్చేటువంటివన్నీ కూడా స్త్రీ శాపాలు అవుతూ ఉంటాయి. అదే మగవాళ్ళు ఇవన్నీ కూడాను ఆడవాళ్ళు కూడా
పాముల్ని చంపినా కూడా అప్పట్లో పూర్వంలో ఎక్కువగా చంపేవారు, పంట పొలాల్లో ఇంట్లోకి వస్తాము సర్పం.
మహా ఇది నాన్న, పాములు చంపడం సర్పవధ అంటాం, జంతువధ. జంతువులు ఏవి కూడా మనకి కీడు చేయవు, వాటి జోలు పోకుండా ఉంటే.
అవును అవును అవును.
అవునా? మన మధ్య తిరుపతిలో కూడా ఒక వీడియో బయటకు వచ్చింది. కారులో వెళ్తున్నారు, అది పంజా కొట్టాలంటే కారుకి కొట్టలేదా నాన్న? కారులో పోతూ ఉన్నారు, వీడియో తీస్తూ ఉన్నారు, పులి గోడ మీద నడుస్తూ ఉంటే అది పరిగెడుతుంది, దూకింది ఒక చోటికి లోపలికి ఎక్కడికో. మరి దాన్ని ఏం చేయలేదు కాబట్టి వీళ్ళనేం చేయదు, దాన్ని ఏమైనా చేస్తామనే ఒక భయంతో, ఒక ఆలోచనతోనే అంతే.
అంతే, ప్రాణ భయంతోనే ఏమైనా చేస్తాయి జంతువులు. అవును, మనం ఏది చేయకపోయినా చేస్తున్నాం కదా మరి.
ఇప్పుడు మన జోలికి ఎవరన్నా వస్తే, మన జోలికి మరి మన జోలికి ఎవరన్నా వస్తున్నారని చెబితేనే మనం పిడిగుద్దులు గుద్దేసి వస్తాం. అలాంటి మరి వాటికి ఆ మాత్రం ఆలోచన ఉండదా?
అవును, జంతువులు చాలా బెటర్ మనకంటే.
మరి ప్రాణ సంరక్షణ ఉండదా? ఇక్కడ ఇంకో పులిని పులి చంపదు, పాముని పాము చంపదు, నక్కను నక్క చంపదు, కుక్కను కుక్క చంపదు, మనిషిని మాత్రం మనిషిని చంపుకుంటాడు.
చంపదు, చంపుతాడు, అన్ని తెలుసు.
మనిషి అన్నింటినీ కూడా చంపుతాడు మళ్ళీ
అవును, వాటిని చంపుతాడు, తోటి మనిషిని చంపుతాడు.
కదా, అంటే ప్రకృతిని నాశనం చేయడానికి.
అవును, చేయడానికి మనిషి జన్మ.
సో ఇలాంటివన్నీ చేసినటువంటి సర్పవధులు, పాముని చంపడం, ఇలాంటివన్నీ కూడాను పితృదోషాలు స్త్రీ శాపాలలో వస్తూ ఉంటాయి. అలాగే 60 సంవత్సరాల లోపల మన పూర్వీకులు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళ ఆత్మ ఘోష వల్ల వచ్చేటువంటిది కూడా పితృదోషం. ఆడవాళ్ళు చనిపోతే స్త్రీ శాపం వస్తూ ఉంటుంది. దీనివల్ల 2 3 పెళ్ళిళ్ళు జరగడం, వైవాహిక జీవితం కరెక్ట్గా లేకపోవడం, ఎన్ని ఉన్నా ఏదో ఒక బాధ ఉండటం, పిల్లలు మనం చెప్పిన పెళ్ళిళ్ళు కాకుండా వేరే రకమైనటువంటి వివాహాలు చేసుకోవటం, తద్వారా మరలా వాళ్ళని వదిలిపెట్టేసి రావడం, మళ్ళీ ఇంకో పెళ్లి చేయాల్సిన అవసరం రావటం, ఈ పరువు నష్టం, ఇవన్నీ కూడాను స్త్రీ శాప, పితృదోష, సర్పవధ, జంతువధ, వృక్షవధ, చెట్లను కొట్టడం కూడా పాపమే. మరి మా ఇంటికి అడ్డొచ్చిందండి, ఇదే రకమైనటువంటి జాతి చెట్టు ఇంకో చోట మొలిచిన తర్వాత, వేసిన తర్వాత, అది వృద్ధి పొందిన తర్వాత ఈ చెట్టును కొట్టాలి. అలాంటి చెట్లను కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తాం ఇబ్బంది అయితే.
ఇబ్బంది అయితే, ఇబ్బందికరంగా ఉంటే, తప్పకపోతే.
అంతే కదా నాన్న. ఇప్పుడు ఒక చోట బావి బూడి చేస్తున్నాం, బోరు బూడి చేస్తున్నాం, ఇంకో చోట బోరు కానీ బావి కానీ తీసిన తర్వాత ఈ బావిని బూడ్చాలి.
అవును.
లోపల జలచరాలు ఉంటాయి, చేపలు ఉంటాయి, తాబేళ్లు ఉంటాయి, వాటి నివాసాన్ని మనం మొత్తం హరిస్తున్నట్టు కదా.
అంతే కదా. అవును అవును, ఏ ప్రాణమైనా ఒకటే కదా గురుగారు.
మరి అలా హరింపజేయడం కూడా తప్పే కదా కదా. కాబట్టి ఇంకో చోట కూడా బోరు తీయాలి, తీస్తేనే ఈ బోరు మూసేయాలి.
అవును.
ఇంకో చోట బావి తవ్వితేనే ఈ బావి బూడ్ చేయాలి. ఇప్పుడు చాలామంది నా దగ్గరికి ఇళ్ళ దగ్గర మట్టి తీసుకొస్తుంటారు నాన్న, మీ ఇంట్లో ఉన్న బావిని బూడి చేశారు కదా పూర్వీకులు అంటే, అవునండి మీకు ఎలా తెలుస్తుంది అని అడుగుతారు. ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం బూడి చేసాం మేము, మీకు ఎలా తెలుస్తుంది అంటే దాంట్లో కనపడుతుంటుంది నాన్న, మట్టిలో కనపడుతుంటుంది.
మట్టిలో.
అక్కడ ఏ రకమైనటువంటి జంతువులు ఇబ్బంది పడ్డాయి, అనేది ఆ మట్టిలో మనకు కనపడుతూ ఉంటుంది.
ఎట్లా గురువుగారు అది?
ఆ మట్టి పట్టుకుంటే మనం ఏదైతే దేవత ఆరాధన చేస్తామో, అందుకనే నేను వాస్తు ఇళ్ళకి పోయి చూసేదానికంటే కూడా ఇళ్ళకి పోవడం అంటే మనకు కుదిరే పరిస్థితి కాదు నాన్న.
అవును, నాకు చాలా సార్లు మీరు మట్టి తీసుకురమ్మంటారు, ఎట్లా అనేది నాకు నిజంగా అర్థం కాదు.
మట్టి పట్టుకొని ఒక్క 2 నిమిషాలు మనం ఆరాధన చేసేటువంటి దైవాన్ని కనుక ధ్యానిస్తే చూపిస్తూ ఉంటుంది నాన్న అమ్మవారు. ఈ ఇంట్లో ఈ నష్టం జరిగింది, ఈ ఇంట్లో ఈ నష్టం జరిగింది, దీనివల్ల వీళ్ళు బాధపడుతున్నారు, దీనికి పరిహారం ఇది అని చెప్పి స్పష్టంగా మనకు కనబడుతూ ఉంటుంది.
మీరు అమ్మవారు ఉపాసకులు కాబట్టి మీకు అది సాధ్యమవుతుంది.
నేను చెప్పినట్టు నా అంతమంది కూడా మనం మా సినిమా డైరెక్టర్ గారు ఒక ఆయన ఇల్లు మారటానికి అని చెప్పి ఇల్లు తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే చూడమంటే చూస్తే అక్కడ సూసైడ్ చేసుకుని కనపడుతుంది ఒక ఆవిడ.
చెప్పారు. అవును చెప్పారు.
అంటే ఇవన్నీ చెప్పాం.
ఇప్పుడు వీడియోలోనే చెప్పాం మనం ఒకటి. అవును
ఇలాంటివన్నీ కూడా ఏంటంటే కేవలం దైవారాధన వల్ల తప్పనిసరిగా దైవం మనతో ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒకటి చాలు.
అవును తెలుస్తుంది.
మన కళ్ళు మూసుకుని మట్టి పట్టుకుంటే ఎవరు చెబుతారు నాన్న కదా, ఆ దారి తీసుకెళ్ళి మొత్తం చూపిస్తుంటుంది.
అదే అవును.
కొన్ని చోట్ల ఇల్లు కట్టుకోవాలని చెప్పి మట్టి తీసుకొస్తుంటారు, ఇట్లా కట్టుకోవచ్చా కట్టుకోవద్దు కూడదా. కొన్ని చోట్ల పట్టుకుంటే సస్యశ్యామలంగా పచ్చగా కనపడుతుంటుంది నాన్న, బ్రహ్మాండంగా కట్టుకోమని చెప్తా. కొన్ని చోట్ల లోపలి లోతుకు తీసుకెళ్తూనే ఉంటుంది ఎంతసేపటికి, ఏ బయటికి రారు వాళ్ళు. ఆ స్థలాన్ని బట్టి దాన్ని బట్టి చెప్పేసేయచ్చు మనం. అక్కడ ఏమైనా జీవరాశులు చనిపోయి ఉంటే వాటి బోన్స్ చూపిస్తూ ఉంటుంది లోపల.
ఓహో.
ఏదైనా శవాలు మనకు తెలియకుండా పూర్వకాలంలో ఇప్పుడు కడుతున్నవన్నీ కూడాను పొలాలే కదా, పొలాల్లోనే ఇల్లు కడుతున్నాం కదా, ప్లాట్లు వేసేసి.
అవును అవును.
పూర్వకాలం సమాధులు ఎక్కువగా పొలాల్లో కట్టేసేవాళ్ళు,
పొలాలను శ్మశానాల్లో కూడా ఫ్లాట్లు వేసేస్తారు.
వేసేస్తున్నారు అవునా. మన పంజగుట్ట కమర్షియల్ కాంప్లెక్స్ వెలిసింది కదా, ఒకప్పుడు శ్మశానం కదా.
<laughs> నిజంగా వేసేస్తున్నారు.
మరి అలాంటివన్నీ కూడా లోపల ఉండేటువంటి బోన్స్తో సహా చూపిస్తూ ఉంటుంది మనకి ఆ మట్టి పట్టుకుంటే.
ఓకే.
అది కేవలం దైవారాధన వల్ల సాధ్యమయ్యేటువంటి పని.
మట్టి పట్టుకుంటేనే అంత తెలిస్తే మీరు వాస్తు విజిట్ అందుకే చాలా రేర్ వెళ్తారు గురువుగారు, చాలా మంది చెప్తే.
అది అందరికీ సాధ్యపడదు. వెళ్ళటం, ప్రతి ఇంటికి వెళ్ళటం కష్టమవుతుంది ఇప్పుడున్నటువంటి
అవును కష్టం. వెళ్తారు కొన్ని ఇంపార్టెంట్ తప్పదు, గురువుగారే కావాలనుకుంటే ఖచ్చితంగా వెళ్తారు, కానీ కొంచెం తక్కువ.
ఈ బిజీ షెడ్యూల్లో మనకి తప్పనిసరి మట్టి తీసుకురమ్మని చెప్తా.
తప్పదు. అవునవును.
అది వాళ్ళకి అర్థం కావటం లేదు. ఏంటంటే మట్టి తీసుకురమ్మంటున్నాడు ఏం చూస్తాడు అని అనుకుంటారు.
<laughs>
చెప్పిన తర్వాత వాళ్ళు షాక్ గురి అవుతుంటారు.
ఓకే.
అప్పుడెప్పుడో మా తాతల కాలంలో మూసేసిన బావి మీకు ఎట్లా తెలుస్తుంది ఈ స్థలంలో అంటే కనపడుతూనే ఉంటుంది లోపల. సో ఇలాంటివన్నీ కూడాను వధల కిందకి వస్తాయి. ఈ దోషాలన్నీ కూడా నివారణ కలగాలి అంటే ఒక్కటే మార్గం, ఆషాఢ పౌర్ణమి రోజున ఎవరైతే మోక్షనారాయణ బలి గోకర్ణ మహాక్షేత్రంలో చేయించుకుంటారో, చెప్తున్నా మరలా మరలా చెప్తున్నా, గురువారం కలిసి వచ్చింది, గురు పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ, బుద్ధ పౌర్ణిమ, ఇన్నిటికీ కారణమైనటువంటి పౌర్ణిమ రోజున ఎవరైతే గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేయించుకుంటారో వాళ్ళకి పూర్వజన్మ కాదు కదా, పూర్వ తరాలు దాదాపు 14 తరాల క్రితం చూస్తున్నటువంటి అన్ని దోషాలు కూడా సంపూర్ణంగా నివారణ అవుతాయి. మీ ఇంట్లో మరి ఈ దోషాలు మా ఇంట్లో ఉన్నట్టుగా మాకు ఎలా తెలుస్తుంది? ముఖ్యంగా చాలామంది చాలాసార్లు చెప్తూనే ఉంటాం, నక్షత్రాలు 19 నక్షత్రాలు. ఈ 19 నక్షత్రాలు చెప్తున్నాడు ఈయన చెప్పేది కరెక్ట్ కాదు అనుకునేటువంటి ఆలోచన తీసి పక్కన పెట్టండి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నాన్న, ఏదైనా ఒక మనిషి మీద ఒక మాట అనటం చాలా ఈజీ నాన్న, చాలా ఈజీగా అనేయచ్చు.
అవును
నోటి మాటేగా, ఖర్చు లేదు కదా.
అవును అవును.
ఒకళ్ళ మీద పుకార్లు కావచ్చు, ఒక మాట కావచ్చు, ఎదుటి వాళ్ళని ఈజీగా అనేయచ్చు.
అవును అవును.
దీనికి చిన్న కథ చెప్తానా. ఒక మనిషి పక్కింటి కుర్రవాడి మీద ఇతను దొంగ అని చెప్పి ఒక ముద్ర వేసాడు.
ఉమ్.
పక్కింట్లో వీళ్ళ పక్కింట్లో డబ్బులు పోయినాయి.
ఉమ్.
ఈ ఇళ్ళ మధ్యలో ఉండేటువంటి పిల్లవాడి మీద ఒక అతను ముద్ర వేశాడు, ఒక పెద్ద ఆయన. ఇతనే దొంగతనం చేశాడు, ఇతనే దొంగ అన్నాడు.
ఉమ్.
ఇతనికి ఏం తెలియదు పాపం, అమాయకుడు.
ఉమ్. ఉమ్.
తీసుకెళ్లారు పోలీస్ స్టేషన్కి, కోర్టులో హాజరుపరిచారు. హాజరుపరిచిన తర్వాత మొత్తానికి ఈ పిల్లవాడు దొంగ అని చెప్పి నిర్ధారణ చేశాడు. ఈయన చెప్పడం ద్వారానే నిర్ధారణ చేశారు. కానీ ఆ పిల్లవాడు ప్రూవ్ చేసుకోవడం చాలా కష్టాలు పడ్డాడు, ప్రూవ్ చేసుకున్నాడు. ప్రూవ్ చేసుకునే ముందు జడ్జికి అర్థమైపోయింది ఈ పిల్లవాడు దొంగ కాదు అని చెప్పి.
ఉమ్.
అంటే ఓకేనండి, బాగానే ఉంది, మీరు దొంగ అంటున్నారు కదా, దొంగ కాదా నేను నిర్ధారిస్తాను, ఒక పని చేయండి మీరు అని అన్నాడు. అంటే ఏంటి అని అన్నాడు.
ఉమ్.
ఒక పేపర్ తీసుకొని ఇతను దొంగ కాదు అని ఒక పేపర్ మీద, దొంగ అని చెప్పి ఒక పేపర్ మీద రాసేసేయండి.
ఉమ్.
ఆ రాశానండి, మొత్తం ముక్కలు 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 ముక్కలుగా చించేసేయండి. దొంగ అని రాసిన దాని మీద ఇతని పేరు రాసి ముక్కలు ముక్కలుగా చించేసి మొత్తం రోడ్ల మీద వెళ్ళే దారిలో వెదజల్లేసేయండి అని చెప్పేశాడు.
ఉమ్.
ఈ దొంగ కాదు అనేది మాత్రం దగ్గర పెట్టుకున్నాడు పేపర్. ఓకే, ఈ వెదజల్లేసాడు. వెదజల్లిన తర్వాత ఈ జడ్జి చెప్పాడు, నిన్న వెదజల్లారు కదా పేపర్ మొత్తం అవి తీసుకుని రండి అని చెప్పాడు. అట్లెట్లా అండి వెదజల్లేసాను, ఎక్కడ పడితే అక్కడ పోయినాయి అంటే, నువ్వు అన్న మాట కూడా ఇలానే ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయింది, దొంగ కాదు అన్న మాట మాత్రమే నీ దగ్గర ఉంది, ఇది నీ దగ్గరే ఉంది, కానీ దొంగ అన్న మాట అయితే నువ్వు అందరికీ చెప్పేసావు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్కసారి పుకారు బయటికి వెళ్ళింది అంటే, నోరు దాటింది అంటే ఎన్ని చోట్లకు వెళ్తుందని నువ్వే చెప్పలేకపోతున్నావు,
అక్కడికి వెళ్ళిన చోట అక్కడ ఇంకొక పుకారు అలా అలా పెరుగుతూనే ఉంటుంది అది.
ఇంకో పెరుగుతూనే ఉంటుంది. సో కాబట్టి అలాంటి
అవును, అదంతా పాపం స్టార్టింగ్ ఎవరైతే క్రియేట్ చేస్తారో వాళ్ళకే వస్తుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా.
100% అన్న. ఇప్పుడు ఆ జడ్జి శిక్ష ఎవరికి వేశారు అంటే, ఈయన దొంగ అని చెప్పాడు కదా, ఈయనకే శిక్ష వేశాడు, ఆ పిల్లవాడిని వదిలిపెట్టాడు.
అవును అవును అవును,
ఇక్కడ జడ్జి ఎవరంటే భగవంతుడు.
భగవంతుడు అంతే. నిజంగా గురుగారు ఈ మధ్య కాలంలో బాగా చూస్తున్నా, ఎవరి మీద పడితే వాళ్ళ మీద రూమర్స్ కానీ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఒక అమ్మాయి మీద కానీ, ఒక రకరకాలు.
100%. పుకారు అది మరీ ఘోరమైనటువంటి ప్రక్రియ నాన్న, అది మహాపాపం చెబుతున్నా
అది చాలా తప్పు. మనకు ఒక మనిషి తెలియకుండా ఒక మాట అనడము చాలా తప్పు. తెలిస్తే ఓకే పలానా అని ఓకే అనుకోవచ్చేమో తప్ప మనుషులం కాబట్టి
కదా. ఇంకోటి కూడా ఉంది, విప్రనింద అనేటువంటిది మహాపాపం. అంటే బ్రాహ్మణి మీద నింద వేయటం అనేది, అంటే ఎవరి మీద వేసినా పాపమే, దాంట్లో అనుమానమే లేదు.
చాలా పాపం. అవును
అందులో కొన్ని కొన్ని శాస్త్రాల్లో విప్రనింద, గురుద్రోహి ఇట్లాంటివన్నీ కూడా మహాపాపాలు అవుతాయి.
అవును.
కాబట్టి ఇలాంటి పాపాలు చేయకూడదనే చెప్తాను నేను. ఇలాంటి వాటి వల్ల వచ్చినటువంటి దోషాలన్నింటికి కూడా తప్పనిసరిగా నక్షత్రాలు చెబుతుంటాం మనం. అశ్విని, ఆరుద్ర, మఖ, స్వాతి, మూల, శతభిషం, రోహిణి, హస్త, శ్రవణం, మృగశిర, చిత్త, ధనిష్ట, పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర, అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, ఆశ్లేష. ఈ నక్షత్రాలు మీ ఇంట్లో ఏ నక్షత్రం జననం కలిగినా 100% ఈ దోషాలు ఉన్నట్టే. ఈ గురు పౌర్ణిమ రోజున తప్పనిసరిగా మోక్షనారాయణ బలి కార్యక్రమాన్ని చేయించుకోండి. మీకుండేటువంటి సకల పాపాలు నివారణ కలుగుతాయి, సకల దోషాలు నివారణ కలుగుతాయి. తదుపరి మీరు మీ భవిష్యత్ తరాలు, మీ భవిష్యత్తు బంగారుమయంగా మారుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
ఒకవేళ నక్షత్రాలు తెలియకపోతే మీరు చెప్తున్న ప్రాబ్లమ్స్ ఉంటే ఉన్నట్టే ఖచ్చితంగా వచ్చి చేయించుకోవాలి.
తప్పనిసరిగా నాన్న. ఈ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు, ఈ నక్షత్రాలు లేని వాళ్ళు ఏ వంశంలో ఎవరు లేరు అనేది నా ప్రగాఢ విశ్వాసం. ఇంకోటి మళ్ళీ మళ్ళీ చెప్తాను, మన వీడియో చూస్తున్నారన్నా సరే తప్పనిసరిగా ఈ దోషం ఉన్నట్టే లెక్క.
<laughs>
దోషం లేని వాళ్ళ కంటికి ఈ వీడియో వెళ్ళదు, అది మాత్రం 100%. వెళ్ళారు, ఈ వీడియో వాళ్ళ కంటికి వెళ్ళింది అంటే పరమేశ్వరుడు మీ కష్టాలు తీర్చడాన్ని సంకల్పం చేశాడు. తదుపరి పని ప్రక్రియ ఏదైతే ఉందో మీరు ప్రారంభించండి. మీ కష్టాలు తీర్చడానికి ఆత్మలింగ స్వరూపుడై మహాబలేశ్వరుడు నామధేయుడై గోకర్ణంలో పరమేశ్వరుడు ప్రత్యక్షంగా అక్కడ ఆత్మలింగ స్వరూపంలో వెలిసి ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళటం, మోక్షనారాయణ బలి చేయించుకోవడం అనేటువంటిది ఆ కర్మ తీర్చుకునేటువంటి బాధ్యత మన యందు ఉంటుంది, మన చేతుల్లోనూ.
మన చేతుల్లోనే ఉంటుంది. ఏదైనా మంచి విషయం జరిగినప్పుడు ఏదో ఒక రకంగా భగవంతుడే క్రియేట్ అవుతుంది ఒక మంచి.
ఈ వీడియో చూస్తున్నాం, అయ్యా మనకు దోషం ఉంది కాబట్టి మనం వెళ్దాం అనేటువంటి ఆలోచన చేయండి. తప్పనిసరిగా 100% హాయిగా ప్రశాంతంగా పూజ చేయించుకొని వద్దాం. లాస్ట్ టైం కూడా మొన్న అమావాస్య కూడా చేయించాం, చాలా ప్రశాంతంగా. నిజంగా నాన్న ఎంత ప్రశాంతంగా ఉందంటే నేను ఆ రోజు మీకు ఫోన్ చేసి కూడా చెప్పాను.
అవును,
ముఖ్యంగా
ఫ్లైట్ అయిపోయిన వెంటనే చేసినట్టున్నారు పూజ, అయిపోయిన వెంటనే.
వెంటనే అసలు చాలా తొందరగా కూడా అయిపోయినాయి నాన్న.
అవునా?
2-2:30 కల్లా మొత్తం పూజలు అయిపోయినాయి, అందరూ భోజనాలు చేసేసారు.
అవును అవును అవును, తొందరగా వచ్చేసి బస్సులు కూడా తొందరగా బయలుదేరిపోయినాయి కదా,
నాకు ఈవినింగ్ నైట్ 8కి ఫ్లైట్ ఉంటే వచ్చేసాను నేను కూడా తొందరగా. నిజంగా మా తథాస్తు దేవత ఉన్నారు ఒక ఆమె, ఆమె తథాస్తు అంటే అన్నీ మంచిగా జరుగుతాయి. నిజంగా చెప్తున్నాను, చాలా మంచిగా చేయించుకొని వద్దాం రాండి. దానికి కావాల్సినటువంటి వివరాలు కావాలి అంటే ఒక్కటే నెంబర్ చెప్తున్నా, మరలా మరలా వేరే వేరే ఛానల్స్ చూసాం, వేరే నెంబర్స్ ఉన్నాయి, దాంట్లో ఏ రకమైనటువంటి నాకు సంబంధం లేదు. ఒకటే నెంబర్ ఏంటంటే 8143666818. ఫోన్ లిఫ్ట్ చేసేటువంటి వాళ్ళు కూడా ఇద్దరే ఉంటారు. ఆ ఇద్దరు మాట్లాడితేనే ఇది మీకు కన్ఫర్మేషన్ ఉంటుంది. నాతో రావాలి, నేను ఉండాలి తప్పనిసరిగా అక్కడ పూజా కార్యక్రమం చేయించుకోవడానికి అనుకుంటే జరుగుతున్నాయి.
బయట గురువుగారి పేరు చెప్పి చాలా ఫ్రాడ్ జరుగుతుంది ఆన్లైన్లో ఇలా ఇలా, అందుకని ప్రతిసారి చెప్పాల్సి వస్తుంది.
ఇంకోటి కూడా నాన్న, ఈ వెబ్సైట్లు కూడా మరి బీభత్సమైనటువంటి ప్రకటనలు ఇస్తున్నాయి.
వెబ్సైట్స్. అవును గురువుగారు, వాళ్ళు ఒక్కొక్క పూజకి ఒక్కొక్క రేటు, ఒక్కొక్క పూజకి ఒక్కొక్క రేటు ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు.
వాళ్ళు దాని వ్యాపార దృక్పథంతో చూస్తున్నారు.
నిజంగా
చెప్తున్నా కదా నాన్న, పిండ ప్రదానం ఒకటి, తర్వాత తిలతర్పణం ఒకటి, విఘ్నేశ్వర పూజ ఒకటి, పుణ్యాహవాచన ఒకటి, ప్రేతాత్మ ఆవాహన ఒకటి, నారాయణ బలి ఒకటి, నాగబలి ఒకటి, ఇవన్నీ విడివిడిగా, ఇవన్నీ కలిపితే ఒక మోక్షనారాయణ బలి అవుతుంది.
విడగొట్టేస్తున్నారు. అవును.
విడివిడిగా తీసుకుంటే ఏమవుతుంది, చెయ్యి ఒక చోట కాలు ఒక చోట పడ్డట్టు ఉంటుంది మనకి, అంతే కదా. సో కాబట్టి అలాంటివి మహాపాపం.
అట్లా చేయించడం కూడా తప్పు కదా గురుగారు, చేయించకపోయినా.
అసలు చేయించకపోయినా పర్లా, అసలు మానేసేయండి, చేయించుకోండి.
అవును, చేయించకపోయినా పర్వాలేదు. డబ్బులు ఉన్నప్పుడే చేయించుకోండి, అవకాశం ఉన్నప్పుడే చేయించుకోండి, అస్సలు అట్లా వద్దు.
అంతేగాని లేని పొంది ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా వాళ్ళు డబ్బులు తక్కువగా అడుగుతున్నారు కదా, ఆన్లైన్లో ఉన్నాయి కదా అంటే ఆన్లైన్ ఆన్లైన్లానే ఉంటుంది నాన్న, తక్కువగా ఉంటుంది.
అవును.
ఒకటే రత్నాన్ని రంగురాయిని ఒకటే ధర కొనలేము.
కొనలేదు.
ఏదైతే నిజాయితీగా విధానపరంగా ధర్మపరంగా శాస్త్రపరంగా తీసుకెళ్ళి మీకు ఏదైతే ఆచారం తప్పకుండా వెళ్ళేటప్పుడు కూడా మనం చేసినటువంటి టిఫిన్లే పెడుతూ మరలా వచ్చేటప్పుడు కూడా అక్కడ చేయించుకొని టిఫిన్లే పెడుతున్నాము.
దగ్గరుండి బస్సులో తీసుకువెళ్ళి పూజ చేయించి
సంపూర్ణమైనటువంటి విధి విధానంగా మంచిగా శాస్త్రం తెలిసినటువంటి గురువుల్ని కూర్చోబెట్టి చేయిస్తున్నాము. కాబట్టి దానికి తగ్గట్టుగానే ఉంటుంది. కానీ మాకేదో తక్కువ వస్తుంది మేము అక్కడ చేయించుకుంటామంటే చాలామంది నాన్న
చాలా మంది అలానే మోసపోతున్నారు గురు. తర్వాత ఫోన్ చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేస్తామమ్మా, ఏం చేయలేము, ఒకసారి చేంజ్ చేస్తారు కదా సర్లే కానివ్వండి అంటున్నా నేను.
మాకు ఫలితం రావటం లేదు అంటే ఏం చేస్తాం మనం కదా.
ఏం చేస్తాము? అవును అవును, మీ వీడియో చూసి వెళ్ళానంటారు పైగా.
అక్కడ పైగా అక్కడ చాలా నాన్న మొన్న వెళ్ళినప్పుడు కూడా చాలామంది కనపడ్డారు నాన్న.
<chuckles> అవును.
కనపడి ఒక ఆవిడ అడిగారు, చేస్తారా ఇప్పుడు చేయిస్తారా అంటే, అమ్మ ప్లీజ్ దయచేసి మీకు వచ్చే అమావాస్యకి నెంబర్ ఇస్తాను, మీరు బుక్ చేసుకోండి రాండి, లేదా పౌర్ణమికి వెళ్తున్నాం రాండి.
<chuckles>
అంతేకాని ఇప్పుడు 50 పూజలు అనుకున్నా 50 పూజలు పూర్తయిపోయినాయి. ఇప్పుడు మిమ్మల్ని కూర్చోబెడితే 4, 4:30 అవ్వచ్చు. అసలు ఆ విధానంలో వద్దు మనకి.
జనాలు తగ్గించడానికి కూడా కారణం అది, అందరికీ టైం ఇచ్చి తృప్తిగా చేయించుకొని వెళ్ళేలాగా చూద్దాం అన్నట్టుగా మనం తగ్గించాము.
మొన్న మాత్రం నాన్న బా ఎంత సంతృప్తికరంగా వచ్చారంటే జనాలు చాలా.
<chuckles> అవును అన్నారు. మీరు వెళ్ళిన దాంట్లో ఇప్పుడు వరకు చేసిన వాటిలోకి ఇది బెస్ట్ టైం నాకు అనిపించారు.
ఇన్ని సంవత్సరాలలో నేను చెప్తున్నా, ఇన్ని సంవత్సరాలలో the best experience.
అవును. <chuckles>
అంటే ఒక్కళ్ళు కూడా ఇన్కన్వీనియన్స్గా ఫీల్ అవ్వలేదు ఎవ్వరు. మంచిగా యాత్ర జరిగింది, మంచిగా పూజ జరిగింది, భోజనాలు అవి కూడా నిజంగా చెప్పా కదా, ఎప్పటికంటే భోజనం కూడా చాలా బాగుంది ఈసారి.
అవును <chuckles> చెప్పారు.
ఇంకోటి కూడా నాన్న, ఈ పూజల ద్వారా ఇప్పుడు ఎవరైనా ఆన్లైన్లో చేయించుకుంటే చేయించుకుంటే దానికి నేను కాదంటలేదు, అది ఆ పురోహితులు మాత్రమే తీసుకుంటారు
అంటే జాగ్రత్త పడండి, మన వీడియో చూసి వెళ్ళామంటే బాధ అనిపించి చెప్తున్నామే తప్ప ఎవరిష్టం వాళ్ళు
వాళ్ళది. ఇక్కడ మనం పూజ చేయించుకునేటువంటి ప్రతి రూపాయిలో కూడాను అక్కడ ఫ్లోరింగ్ చేయిస్తున్నారు. మొన్ననే చెప్పాను, 24 లక్షల రూపాయలు మన గురువు గారే డొనేట్ చేస్తున్నారు.
అవును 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 అవునవును.
అక్కడ మనం పూజలు చేయించేటువంటి గురువు గారే డొనేట్ చేస్తున్నారని చెప్తున్నాము. ఇంతవరకు జరిగిన పూజల వాళ్ళందరివి కూడాను ప్రతి ఒక్కళ్ళకి దాంట్లో భాగస్వామ్యం ఉంది. వీళ్ళందరూ కూడాను దాంట్లో రూపాయో 10 రూపాయలు 100 రూపాయల 1000 రూపాయల అనేది ఎంతో కొంత మన విరాళం కూడా స్వామివారికి సమర్పించుకున్నటువంటి కానుకల్లో ఉన్నట్లే.
గోకర్ణ మనదే.
అంతే, ఇంతకు మించి ఇంకా సంతృప్తికరమైనటువంటి వార్త ఇంకేముంటుంది చెప్పండి కదా.
<laughs> అవును అవును, చాలా తృప్తినిస్తుంది.
మనం ఇచ్చినటువంటి డబ్బుల్లో కొంతైనా స్వామివారి సేవకైతే సమర్పిస్తున్నారు కదా, అంతమించి కావాల్సింది ఏముంది నాన్న.
అవును అవును గురు.
ఏ మీద ఈ ఫ్లోరింగ్ వేయిస్తున్నారు, ఫ్లోరింగ్ అయిన తర్వాత టాప్ల పైన రేకులు కూడా మారుస్తున్నారట. ఇది అయిన తర్వాత దాన్ని కూడా ఖర్చు పెడతాం. ఇవన్నీ ఆయన ఒకటే మాట చెప్పారు, ఇట్లా మీ ద్వారా వస్తున్నటువంటి డబ్బులు మొత్తం ఇలానే ఖర్చు పెడుతున్నాను, స్వామివారికి సమర్పిస్తున్నాను, మీ భక్తులు కూడా చెప్పండి, చాలా మంచిగా విశేషమైనటువంటి ఆ మహాబలేశ్వరుడు అనుగ్రహం కలుగుతుందని చెప్పండి తప్పనిసరిగా అని చెప్పి చెప్తున్నారా.
ఒకసారి ఆయన చెప్పింది కూడా మనం ఒకసారి కంపల్సరిగా మన ఛానల్లో వేద్దాము, తప్పకుండా వీడియో తీసుకొని రండి మీరు.
వేద్దాం నాన్న, ఈసారి నేను వీడియో తీసుకొని వస్తాను తప్పనిసరిగా. కాబట్టి అందరికీ భాగస్వామ్యం ఉంటుంది, అందరికీ స్వామివారి అనుగ్రహం ఉంటుంది, అందరూ స్వామివారికి కానుకలు సమర్పించుకున్నటువంటి పుణ్యం లభిస్తుంది.
అవును. అవును గురుగారు, ఎంత పుణ్యం కావాలో అంత పుణ్యం వచ్చేస్తుంది.
దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
అబ్బా అలా ఇలా అని కాదు కాదు, దర్శనము.
ఒక మోక్షనారాయణ బలే కాదు, ఆత్మలింగేశ్వరుడు రావణాసురుడు తీసుకొచ్చినటువంటి ఆత్మలింగంలో స్వరూపంలో ఉన్నటువంటి మహాబలేశ్వరుడు అనుగ్రహం కూడా అంత పరిపూర్ణంగా మనకు కలగడం అనేది అందరి గురువుల వల్ల కాదు.
అవును అవును అవును. నిజంగా ఒక్కసారి చేస్తే సరిపోద్ది గురువుగారు. నిజంగా అక్కడ అంటే ఒక్కసారి దర్శనం చేసుకున్నా చాలా తృప్తిగా అనిపిస్తుంది మనకి, మళ్ళీ మళ్ళీ వెళ్ళకపోయినా కూడా అక్కడికి.
చాలా మరి
నిజంగా నేను అదే ఒకేసారి దర్శనం చేసుకున్నా, ఇప్పటికీ నాకు అదే ఫీల్ ఉంది.
కళ్ళల్లో కనపడుతూనే ఉంటుంది.
మళ్ళీ వెళ్ళనే లేదు, ఎన్నిసార్లు అవకాశం వచ్చినా ఎందుకో కుదరలేదు, నేను వెళ్ళలేదు, కానీ నాకు అదే ఫీల్ ఉంది ఫస్ట్ డే అక్కడికి వెళ్ళినప్పుడే.
మరి తప్పనిసరిగా అంతే కదా నాన్న.
అవును,
ఇప్పుడు మనం స్వీట్ తింటాం, స్వీట్ తిన్నది మళ్ళీ ఇంకోటి తినేంత వరకు అట్లానే ఉండిపోతూనే ఉంటుంది, అవునా?
అట్లానే ఉంటుంది. అవును అవును, ఎస్.
అనుభూతి ఉంటూనే ఉంటుంది. అట్లానే ఆ ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. రాండి, చేయించుకోండి.
చాలా తక్కువ టైం ఉంది కాబట్టి చాలా తొందరగా.
దయచేసి అంటే 10వ తారీఖు నాన్న, మనకి జూలై 10వ తారీఖు గురు పౌర్ణమి అయింది కాబట్టి 8వ తారీఖు వరకు మాత్రమే ఎవరైనా నమోదు చేసుకోవడానికి అవకాశం.
అవును. అవును, మధ్యలో ఒక రోజే ఉంటుంది మేము రెడీ చేసుకోవడానికి.
8వ తారీఖు తర్వాత ఇది కూడా మరలా చెప్తున్నా, 50 మెంబర్స్ మాత్రమే, అంతకుమించి ఎక్కువ మందిని అయితే నేను తీసుకెళ్ళను.
లాస్ట్ టైం గురుగారు నిజంగా మనం బుకింగ్స్ క్లోజ్ చేశాక మనం ఈ గోకర్ణ జర్నీ స్టార్ట్ చేసిన ఇన్నాళ్లలో మొన్న ఇన్ని కాల్స్ నిజంగా ఫోన్ పక్కన పెట్టాల్సి వచ్చింది. అన్ని కాల్స్ అయిపోయాక చేస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు ఎందుకను.
దయచేసి ముందుగా కొంచెం తొందరపడండి, అంతమించి అనేది
నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంతే. అది కాకపోతే మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా ఉంటుంది కాబట్టి అప్పటికన్నా బుక్ చేసుకోవచ్చు. నిజంగా గురు పౌర్ణిమ మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం గురుగారు, అందరం హ్యాపీగా గోకర్ణ వెళ్ళి, అలాగే గురువుల గురించి కూడా చాలా చక్కగా చెప్పారు మీరు.
తప్పనిసరిగా నాన్న.
నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.